హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలి. ఇగో నేనైతే ఇలా కాకరకాయ కూర అయితే వండుతున్నా. కాకరకాయ కోసిన, ఈ జర ఉప్పేసి పిసికితే చేదు పోతుందని ఉప్పేసి పిసుకుతున్నా. ఇప్పుడైతే వండుదాం. నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే వేడవుతుందండి. నూనె ఎలా అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. నూనె వేడి కాగానే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. కాకరకాయ కూర తింటే ఆరోగ్యానికి మంచిదేనండి. మేము అయితే వారానికి 2 వారాల్లో ఒకసారి అయితే వండుకుంటాం. నేను మా శుక్రవారం మార్కెట్లో తెచ్చుకున్నా, అట్లనే ఉన్నాయి అవి. ఇవాళ అయితే వండుతున్నాయి కాకరకాయలు. టమాటా వేసి వండుతా. మరి మీరు అందరు ఎట్లా వండుకుంటారో, మీరు కొందరు చింతపులుసు పోసి వండుకుంటారు, కానీ నేను టమాటా వేసి వండుతున్నా. జర గోల్డ్ కలర్ వచ్చేదాకా జర మాడనీయలే ఉల్లిగడ్డ, కొంచెం మంచిగా వేగినాక కాకరకాయలు వేస్తా. గోల్డ్ కలర్ వచ్చేదాకా జర ఉడకాలి. ఉల్లిగడ్డలు ఉడికితే మంచి గోల్డ్ కలర్ రావాలి ఉల్లిగడ్డ. ఉడకండి. గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. ఉల్లిగడ్డలు అయితే ఉడికినాయి, గోల్డ్ కలర్ వచ్చినాయి చూడండి. కాకరకాయ అయితే వేద్దాం. కాకరకాయలు అయితే వేస్తున్నా. పిసుకుతే కొంచెం ఉప్పు వేసి పిసికితే అన్ని నీళ్ళు చేదు అన్నది పోతుంది.
ఇట్లా వేసుకోవాలి. అండి. ఇట్లా కాకరకాయ మంచిగా నూనెలో వేగితే, మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఉడకాలి నూనెలో. మూత పెడదాం. ఉడికి జర 5 నిమిషాలు 10 నిమిషాల దాకా దీనిలో నూనెలో అయితే మంచిగా వేగాలి ఇవి కాకరకాయలు. వేగినాక మంచిగా మెత్తబడి ఉడికినాక టమాటా, కారం అన్నీ వేసుకోవాలి. తర్వాత ఉడికినాక వేద్దాం. ఇక నేనైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. ముందుగా వేస్తే అంటుకుంటుందని ఇప్పుడు వేస్తున్నా నేనైతే అల్లం. మంచిగా ఉడికింది నూనెలా. కాకరకాయలు అయితే జర మెత్తబడ్డాయి, మంచిగా ఉడికింది. ఇప్పుడు టమాటా, కారం పొడి వేసుకుంటా. టమాటా అయితే వేసుకుంటున్నా. కారం పొడి అయితే వేసుకుంటున్నా. 2 చెంచాలు అయితే వేసిన. ఉప్పు కూడా వేసుకుంటున్నా. కొంచెంసేపు ఉడికితే టమాటాలు మంచిగా మెత్తగా ఉడుకుతాయి. టమాటాలు అయితే మంచిగా ఉడికినాయండి. కాకరకాయలు టమాటాల మంచిగా మెత్తగా ఉడికినాయి టమాటా. నేనైతే టమాటా వేసే వండుతా. మరి కొంతమంది పులుసు చేసుకుంటారు, చింతపండు విసికి పులుసు చేస్తారు. నాకైతే అట్లా ఏం మంచిగా అనిపించదు. ఇక టమాటా వేసే వండుకుంటా మంచిగా గట్టిగా. ఇప్పుడు చేసేది ఉంది సప్ప మళ్ళీ చూపించిన ఆన్ చేస్తున్నా ఎందుకు నువ్వా? కొబ్బరి పొడి కూడా వేసుకుంటా కొంచెం అంతా. కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుంది కాకరకాయ కూరలో.
కొంచెం సేపు ఉడికినాక కొత్తిమీర ధనియాల పొడి వేసుకుంటే అయిపోతుంది. ఇక ధనియాల పొడి అయితే వేస్తున్నా. ధనియాల పొడి వేసి ఇక కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర కూడా వేసేసిన. కూర అయితే అయిపోయింది, కాకరకాయ కూర. నేనైతే ఇట్లా వండుతున్నా, టమాటా వేసి కాకరకాయ కూర అయితే వండేసిన. మీరు కూడా ఎట్లా వండుతారు? మీ ఎట్లా కాకరకాయల పులుసు పోస్తారా, టమాటా వేసుకొని వండుకుంటారా? మాకు కూడా కామెంట్ చేయండి. బాయ్ అందరికీ, బాయ్. చిన్నలు పెద్దలకి అందరికీ బాయ్.